ఆషాఢమాసం చివరి ఆదివారం పురస్కరించుకుని దుబ్బాకలో డాక్టర్ జగ్జీవన్ రామ్ సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాలను ఘనంగా నిర్వహించారు. కాలనీకి చెందిన మహిళలు బోనాలను డప్పు చప్పులతో శివసత్తుల పూనకాలతో ఊరేగింపుగా తీసుకెళ్లారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షులు రాజమల్లు, ఉపాధ్యక్షులు దొమ్మాట జోగయ్య, కోశాధికారి యాదగిరి ఎల్లం మాట్లాడారు. వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ పోచమ్మ తల్లిని వేడుకున్నట్లు తెలిపారు.
ఆషాఢమాసం చివరి ఆదివారమైనటువంటి ఈరోజు అమ్మవారికి దుబ్బాకలో డాక్టర్ బాబు జగ్జీవన్ యువజన సంఘం ఆధ్వర్యంలో భారీ ఎత్తున బోనాలు సమర్పించి మరి అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు, బెల్లం సాకలు, కలు సాకలు, యాట పిల్లలు కోయడం జరుగుతుంది. అంతేకాకుండా అమ్మవారిని సల్లా మమ్మల్ని ఎల్లవేళలా కాపాడుకుంటూ ఎల్ల సమృద్ధిగా పంటలు పండాలని, వానలు సకాలంలో కొట్టాలని ఆ తల్లిని ప్రార్థిస్తున్నాం.
ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా బాబు జగ్జీవన్ సంఘం ఆధ్వర్యంలో మా కాలనీ వాసులంతా కలిసి ఈరోజు పోషమ్మ మాతకు బోనాలు బోనాలు తీయడం జరిగింది. అదేవిధంగా ప్రజలంతా సుఖ సంతోషంగా ఉండాలి. ఈరోజు రైతులు వర్షాలు లేక కొన్ని రోజులు వర్షాలు లేటుగా అయి నాటు వేయలేదు. ఈరోజు వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండి రైతులంతా సుఖ సంతోషంగా ఉండాలి, పంటలు బాగా పండాలని ఆ పోషమాతను కోరుకుంటున్నాను.